Welcome to Top 99 News.
Auto కార్మిక సమస్యలు పరిష్కరించాలని పాత గాజువాక జంక్షన్లో ధర్నా నిర్వహించిన ఆటో కార్మికులు. ఉచిత బస్సు వల్ల తమ ఉపాధి కోల్పోయిందని ఆవేదన వ్యక్తం చేసిన ఆటో కార్మికులు. కూటమి ప్రభుత్వం స్పందించి తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని ఆందోళన చేసిన ఆటో కార్మికులు. సెప్టెంబర్ 19న చలో విజయవాడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నాయకులు కార్మికులకు పిలుపునిచ్చారు. Visakhapatnam Gajuwaka Top 99 News reporter Tony Behera.
Auto కార్మికులు ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు
గాజువాక ప్రాంతం ఎన్బిఆర్ స్టాండ్లు గ్రూపు సముదాయం అంతా కూడా, ఆటో రంగం అంతా కూడా మరి
అవన్నీ వదిలేసి శ్రీ పథకం అని శ్రీ ఒకటే ఓట్లేసి గెలిపించలేదండి కూటమి ప్రభుత్వాన్ని. గతంలో జగన్మోహన్ రెడ్డి 151 సీట్లకు వచ్చి 11 సీట్లకు ఎలాగైతే పడిపోయారో.